This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Kuchipudi నాట్యకారిణి నిఖితాను కలవబోతున్నాము. ఇప్పటివరకు ఎన్ని ప్రదర్శనలు ఇచ్చారు, ముఖ్యంగా గిన్నీస్ వరల్డ్ రికార్డు రావడం ఎలాంటి ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది అనేది ఇప్పుడు మనం కూచిపూడి నృత్యకారిణి ఉన్నారు, ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నిఖిత అండి. మేడం క్రాంతి నారాయణ గారి ఇన్స్టిట్యూట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేర్చుకున్నాను. మేడం ఏంటంటే ప్రతి ఇప్పుడు ఎంత సీనియర్ స్టూడెంట్స్ అయినా సరే చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా సరే దాన్ని అంటే మంచిగా కరెక్ట్ చేస్తుంది. అంటే ఈ పొజిషన్ ఇలా పెట్టాలి, ఈ స్టెప్ ఇలా చేయాలి అని చెప్పి చాలా దగ్గర ఉండి చూసుకుంటుంది. దానికంటే మెయిన్ థింగ్ ఏంటిదంటే ఒక మదర్హుడ్ లాగా ఉన్న ఫీలింగ్ వస్తుంది. అంటే తన పాపను ఎలా చూసుకుంటుందో ఆ ప్రతి ఒక్క స్టూడెంట్ని అలానే చూసుకుంటుంది madam. One twenty to one thirty performances ఇచ్చాను నేను. మా అమ్మగారి పేరు వరలక్ష్మి, మా నాన్నగారి పేరు శివశంకర్. నాన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారు. మా అమ్మ స్కూల్ టీచర్ అండి. సో ప్రాపర్ డిసిప్లిన్ అని చెప్పి మా అమ్మగారి నుంచి వస్తుంది. నాన్న పోలీస్ కాబట్టి కొంచెం ధైర్యం, సొసైటీలో ఎలా ఉండాలి, ఎవరితోటి ఎలా మాట్లాడాలి అని చెప్పి నాన్న నుంచి నేర్చుకున్నాను. Guinness Book of World Records తీసుకున్నాను. రీసెంట్గా తిరుపతి టీటీడీ అవార్డు టీటీడీ నుంచి తీసుకున్నాను. మళ్ళీ గ్లోబల్ ఈవెంట్స్ నుంచి కూడా అవార్డు తీసుకున్నాను. ఇంకా చేసే ప్రతి ఒక్క ప్రోగ్రామ్కి ప్రతి ఒక్క అవార్డు వస్తూనే ఉంటుంది. మన కల్చర్ని నేను కాపాడుతున్నానని చెప్పని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ జనరేషన్లో చాలా తక్కువ మంది నేర్చుకుంటున్నారు. ఎవరైనా మూవీస్ సైడ్ చూసి బాగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి నేను మూవీ సాంగ్స్ చేస్తానని చెప్పని అనుకుంటున్నారు. కాకపోతే ఇది చాలా మెయిన్ థింగ్, మన కల్చర్ని మనం కాపాడుకోవడం అనేది మన చేతిలోనే ఉంటుంది. అది నేను at the age of maybe eleven years అప్పుడు తీసుకున్నానండి. సిలికాన్ ఆంధ్రలో పర్ఫామ్ చేసినందుకు ఇచ్చారు నాకు. It's a group of dance Mahabrinda Natya. అందులో పర్ఫామ్ చేయడం వల్ల నాకు Guinness Book of World Records వచ్చింది. నార్మల్గా టూ ఇయర్స్ నుంచి తిరుపతికి వెళ్ళలేదు, వెళ్దామని చెప్పి ఐడియా కూడా లేదు. స్వామివారే పిలిపించుకున్నారేమో అని అనుకున్నాను నేను. మే థర్టీ ఫస్ట్కి పర్ఫామ్ చేశాము. అవార్డు అంటే గురువుకి ఇచ్చే అవార్డు ఇచ్చారనమాట.